సరిగ్గా చేసుకోవాలి కానీ రెండు నుంచి మూడు రోజుల వరకు అస్సలు పాడవదండి ఈ పప్పు చిక్కుడుకాయ ఫ్రై. నేను ఎలా చేస్తానో చూపించేస్తారండి. దానికోసం మన పప్పు చిక్కుడుకాయలు అయితే నీట్గా ఒలుచుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ శుభ్రంగా ఒడిచిన తర్వాత స్టవ్ పైన ఒక్కడే పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈ చిక్కుడుకాయలు కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి కలిపేసి మూత పెట్టేసేయాలి. మనము మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే మనకి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే పసుపు, నెక్స్ట్ కారము, నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకొని రెండు నిమిషాలు అలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. అంతేనండి, మూడు రోజుల పాటు నిలువుండే పప్పు చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది వచ్చేసి వేడి వేడి అన్నంలో బాగుంటుంది, రసం, పప్పు, పెరుగు దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది.